సోమరిపోతు బుజ్జి పిచ్చుక. బుజ్జి పిచ్చుక చాలా సోమరిపోతు. ఎప్పుడూ పడుకునే ఉండడం, ఆడుకోవడం తప్ప వేరే ఏ పని చెయ్యదు. తుని పిచ్చుక మాత్రం ఇంట్లో పని చేసుకుంటూ, పొలం పనులు చూసుకుంటూ చాలా కష్టపడుతూ ఉంటుంది. అదంతా చూసిన బుజ్జి పిచ్చుక ఏమాత్రమూ పట్టించుకోదు. దాంతో తుని పిచ్చుక బుజ్జి పిచ్చుకని బాగా తిడుతూ ఉంటుంది. అయినా కాని బుజ్జి పిచ్చుక ఏమాత్రం మారకపోవడంతో తుని పిచ్చుకకి ఏం చెయ్యాలనేది అస్సలు అర్థమవ్వదు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు ఉదయాన్నే తుని పిచ్చుక పొలానికి వెళ్లవలసొస్తుంది. బుజ్జి పిచ్చుక బయట పడుకోనుంటుంది. ఇంట్లో ఏ పనులు అవ్వవు. అలాగే బయట ఊడ్చడం కూడా అవ్వదు. ఈరోజు తొందరగా పొలానికి వెళ్ళాలి. అసలు ఏ పనులు అవ్వనే లేదు. బయట ఊడవడానికి కూడా సమయం లేదు. వెళ్ళి బుజ్జిని లేపుతాను, దానికి చెప్తాను. నేనొచ్చేసరికి ఈ ఒక్క పనైనా చేస్తుందేమో చూస్తాను. అలా అనుకుంటూ తుని పిచ్చుక బయటికెళ్లి బుజ్జి పిచ్చుకని నిద్ర లేపడానికని ప్రయత్నిస్తుంది. కాని బుజ్జి పిచ్చుక ఏమాత్రం లేవదు. చూస్తూ ఉండగా అప్పుడు బుజ్జి పిచ్చుకకు మెలకువ వస్తుంది. అబ్బా, ఏంటమ్మా నిద్రపోతుంటే అలా లేపుతున్నావు? మంచి నిద్రలో ఉన్నాను కదా, ఇంకా సరిగ్గా తెల్లవారినట్టే లేదు. నేను పొలానికి వెళ్ళాలి బుజ్జి, నేనొచ్చేసరికి బయటంతా శుభ్రంగా ఊడ్చు. అంతే కదా, అదెంత పని, ఊడ్చుతానులే, నువ్వు వెళ్ళు, కాసేపు పడుకుని లేస్తాను. ఏం చేస్తావో ఏమో, నీ సోమరిపోతుతనంతో పడలేకపోతున్నాను. అలా అనుకుంటూ తుని పిచ్చుక పొలానికి వెళ్ళిపోతుంది. దాంతో బుజ్జి పిచ్చుక మళ్ళీ ప్రశాంతంగా పడుకుంటుంది. చాలా సమయం గడుస్తుంది. అప్పుడే తుని పిచ్చుక పొలంలో పని చూసుకుని ఇంటికొస్తుంది. అప్పటికి కూడా బుజ్జి పిచ్చుక నిద్ర లేవకపోవడంతో తుని పిచ్చుకకి బాగా కోపం వస్తుంది. అమ్మో, ఇదింకా పడుకునే ఉంది. ఏం పిల్లో ఏంటో, చిన్న పని కూడా చెయ్యట్లేదు. అన్ని పనులు నేనే చేసుకోవాల్సి వస్తుంది. ఇలా అయితే ఎలాగో ఏంటో, ఈ బుజ్జిని మార్చడం నా వల్ల అవ్వట్లేదు. ఇంకేం చేస్తాను? తుని పిచ్చుకకి చాలా కోపం వచ్చినా ఏమీ చెయ్యలేదు. దీని సోమరిపోతనాన్ని ఎలాగైనా వదిలించాలి. చెప్పిన చిన్న పని కూడా చేయలేదు. బారెడు పొద్దెక్కిన బండలా పడుకుంది చూడు. చెత్తంతా తీసుకెళ్లి మీద పోసేయాలి. ఆ ఎందుకులే, ఆ చెత్త పోసినా కాని అది తుడుచుకోవడం కూడా దానికి బద్ధకమే. అలా అనుకుంటూ తుని పిచ్చుకే అన్ని పనులు చేసుకుంటూ బుజ్జి పిచ్చుకని ఎలా అయినా నిద్రలేపాలని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే తుని పిచ్చుక కొన్ని నీళ్లు తీసుకుని వెళ్లి బుజ్జి పిచ్చుకపై చల్లేసి ఇంట్లోకెళ్ళిపోతుంది. ఆ నీళ్లు పడడంతో బుజ్జి పిచ్చుక కంగారుగా వెంటనే లేస్తుంది.
వర్షం పడిపోతుంది బాబోయ్, తడిచిపోతాను. అవును, వర్షం ఏమి పడట్లేదు కదా, మరి నా మీద నీళ్ళెలా పడ్డాయి? చుట్టూ ఎవరూ లేరు. ఏంటో ఏమీ అర్థం కావట్లేదు. మంచి నిద్ర పాడైపోయింది. ఇక బుజ్జి పిచ్చుక లేచి ఇంట్లోకి వెళ్తుంది. తుని పిచ్చుకకు భలే ఆనందంగా ఉంటుంది. తాను పని చేసుకుంటూ ఉంటే బుజ్జి పిచ్చుక తన దగ్గరికి వెళ్తుంది. అమ్మా, బయట పడుకునుంటే నా మీద నీళ్లు పడ్డాయమ్మా. అయితే నేనేం చేయను, నాకెందుకు చెప్తున్నావు? మంచి నిద్ర పాడైపోయింది, నువ్వు కానీ నీళ్లు పోసావా? నాకదే పని మరి, రోజు నీ మీద నీళ్లు పోసి నేనే లేపుతున్నాను కదా. అయినా నేను పొలానికి వెళ్తూ ఒక్క చిన్న పని చెప్పాను, నువ్వు అది కూడా చేయలేదు. అందుకే ఆ దేవుడు అలా చేసుంటాడు. చిన్న పని కదమ్మా, నువ్వే చేసుకుంటావులే అని ఊరుకున్నాను. పెద్ద పని ఏమైనా ఉంటే చెప్పాల్సింది. అయితే చెప్పమంటావా పెద్ద పనిని? ఎందుకులే అమ్మా, చేసేసుకోలే. బుజ్జి పిచ్చుక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక తుని పిచ్చుకకు మాత్రం చాలా ఆనందంగా ఉంటుంది. ఈసారి నుండి బుజ్జి పని చేయకపోతే అస్సలు ఊరుకోకూడదు. ఊరుకోవడం వల్లే ఇలా తయారైంది. ఏదో ఒక పని చెప్తూ ఆ పని చేయకపోతే ప్రశాంతంగా ఉండనివ్వను చూడు. తుని పిచ్చుక ఇంట్లో పనంతా చేసుకుంటూ ఉంటే అప్పుడు బుజ్జి పిచ్చుక రెడీ అయ్యి కూర్చుంటుంది. అది చూసి తుని పిచ్చుక తనకి ఏదో ఒక పని చెప్పాలని వెంటనే తనని పిలుస్తుంది. ఏంటమ్మా, ఎందుకు పిలిచావు? బుజ్జి, వెళ్ళి గిన్నెలు తోము, నాకింకా చాలా పనులున్నాయి. ఏంటి, గిన్నెలు తోమాలా? నా వల్ల కాదు బాబోయ్, నేను చేయలేను. నీ వల్ల కాదంటే నేను చెయ్యను. అయినా అన్ని పనులు నేనే ఎందుకు చేయాలి? నువ్వు కూడా చేస్తేనే పనులు తొందరగా అవుతాయి. నా వల్ల కాదమ్మా, నాకు బాగా నిద్ర వస్తుంది. పని చేస్తేనే అన్నం పెడతాను, లేదు పని చెయ్యను అన్నావంటే ఈ రోజు నుండి నీ పనులేవి కూడా నేను చెయ్యను. అలా తుని పిచ్చుక బాగా గట్టిగా చెప్పడంతో బుజ్జి పిచ్చుకకి ఏం చెయ్యాలో తెలియదు. తప్పక గిన్నెలు తోమడానికని వెళ్తుంది. దానితో తుని పిచ్చుక చాలా ఆనందపడుతుంది. బుజ్జి పిచ్చుక తన మనసులో, అమ్మ ఏంటో ఇంత గట్టిగా చెప్తుంది, ఇంకా ఈ గిన్నెలు తోమక తప్పేలా లేదు, ఏదో ఒకలా తోమేసి హాయిగా కూర్చుంటాను అని అనుకుంటుంది. ఇక బుజ్జి పిచ్చుక గిన్నెలను సరిగ్గా తోమకుండా అటూ ఇటుగా తోమేసి పెడుతూ ఉంటుంది. అదంతా చూసుకోకుండా తుని పిచ్చుక మాత్రం బుజ్జి పిచ్చుక పని చేస్తుందని అనుకుంటూ ఉంటుంది. అమ్మయ్య, బుజ్జి మొత్తానికి పని చేస్తుంది, ఇలా చేస్తే చాలు, దీంతో గట్టిగా మాట్లాడితే తప్ప పని చెయ్యదని అప్పుడే తెలుసుంటే ఎప్పుడూ గట్టిగా మాట్లాడేదాన్ని, ఇప్పటికైనా అది మారితే చాలులే అలా అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే బుజ్జి పిచ్చుక గిన్నెలు తోమేసి వెళ్లి కూర్చుంటుంది. అది చూసిన తుని పిచ్చుక ఆశ్చర్యపోతుంది. ఏంటి బుజ్జి, అప్పుడే గిన్నెలు తోమేశావా?
ఏమనుకుంటున్నావు నన్ను? తోమేశాను, చూసుకో కావాలంటే. ఏంటి, నిజంగానే ఇంత తొందరగా అయిపోయిందా? 10 నిమిషాలు కూడా లేవు. తుని పిచ్చుక వెళ్లి గిన్నెల్ని చూసుకుంటే అవస్సలు శుభ్రం లేకుండా ఉంటాయి. అది చూసి తుని పిచ్చుకకి బాగా కోపం వచ్చేస్తుంది. బుజ్జి పిచ్చుక మాత్రం హాయిగా పడుకుని చూస్తూ ఉంటుంది. ఏంటి బుజ్జి, ఇదేనా గిన్నెలు తోమడం అంటే? అంత చెత్తగా ఉంది. చాలు చాలు అమ్మా, బాగా తోమినా అలా అంటావేంటి? ఇప్పుడు వాటిని సరిగ్గా తోముతావా లేదా? నా వల్ల కాదమ్మా బాబు, నీ తోమను, కాళ్ళు చేతులు నొప్పొచ్చేస్తున్నాయి. ఛీ, నీకు చెప్పడం కన్నా నేను చేసుకోవడమే నయం. తుని పిచ్చుక తిట్టుకుంటూ వెళ్ళి తానే మళ్ళీ గిన్నెలన్నీ కడుగుతూ ఉంటుంది. బుజ్జి పిచ్చుక హమ్మయ్య అనుకుని టీవీ చూస్తూ ఉంటుంది. కాసేపటికి తుని పిచ్చుక స్టవ్ మీద పాలు పెడుతుంది. అప్పుడే సరుకులు తెచ్చుకోవడానికని వెళ్లాలని అనుకుంటుంది. బుజ్జి, నేను సరుకులు తీసుకొని వస్తాను. స్టవ్ మీద పాలున్నాయి, పొంగకుండా చూసి కాసేపుంటే కట్టయ్యి. అంతే కదా, కట్టానులే. నువ్వు కాని మర్చిపోయి ఆ పాలు కిందికి పొంగినట్టు చిన్న చుక్కున్నా కాని ఊరుకొని చెప్తున్నాను బుజ్జి. చిన్న చుక్కే కదా, ఉండదు చూడు, నేను స్టవ్ కట్టాను. బుజ్జి పిచ్చుకకి స్టవ్ మీదున్న పాలు చూడమని చెప్పి తాను సరుకులు తెచ్చుకోవడానికని వెళ్తుంది. కాసేపటికి పాలు పొంగిపోతూ ఉంటాయి. బుజ్జి పిచ్చుక అదంతా పట్టించుకోకుండా బద్ధకంగా కూర్చొని టీవీ చూస్తూ ఉంటుంది. తుని పిచ్చుక సరుకులు తీసుకుని వస్తూ ఉండగా మహి గ్రద్ద కనిపిస్తుంది. ఆ, ఏంటి తుని, ఎక్కడికి వెళ్ళొస్తున్నావు? సరుకులకు వెళ్ళాను మహి. అవునా, మీ బుజ్జిని పంపవలసింది కదా. దానికున్న బద్ధకానికి అది కదలడం కూడానా? అదొక్కటే తక్కువ. ఆ పోనీలే, చిన్నపిల్ల కదా, తెలుసుకుంటుందిలే. అది చిన్నపిల్ల, నువ్వు మరీను. అయినా నేనొచ్చేటప్పుడు పాలు స్టవ్ మీద పెట్టి కాసేపుండి కట్టు అని చెప్పి వచ్చాను. అది కట్టిందో లేదో చూడాలి. నేను వెళ్తాను మహి. అలా చెప్పి తుని పిచ్చుక కంగారుగా వస్తూ ఉంటుంది. ఇంతకీ ఇంట్లో పాలన్నీ పొంగిపోయి మాడిపోయి వాసన వస్తూ ఉంటాయి. ఆ వాసన ఇంటి పక్క నుండే చిచ్చుకాకి వస్తుంది. అబ్బబ్బా, ఎక్కడ మాడు వాసన వస్తుంది? ఎక్కడో ఏదో మాడుతున్నట్టుంది, వెళ్ళి చూసొస్తాను. చిచ్చుకాకి బయటకొస్తుంది. అప్పుడే తుని పిచ్చుక వాళ్ళ ఇంటి దగ్గర నుండి ఆ వాసన రావడంతో వాళ్ళ ఇంటికి వెళ్తుంది. బుజ్జి, మాడు వాసన వస్తుందేంటి? అవునత్త, నాకు కూడా వస్తుంది. మీ ఇంట్లో ఏమైనా మాడిపోయిందా? మా ఇంట్లో మాడితే మీ ఇంటికి నేనెందుకు వస్తాను? మీ ఇంట్లోనే మాడుతుంది. అమ్మో, అట మా అమ్మ పాలు పెట్టి స్టవ్ కట్టమని చెప్పి మరీ వెళ్ళింది.
ఇంకా నన్ను చూస్తావే, వెళ్ళు కట్టు. కట్టానట్ట. బుజ్జి పిచ్చుక కంగారుగా వెళ్లి స్టవ్ కడుతుంది. ఇంతలో తుని పిచ్చుక వస్తుంది. ఆ వాసన రావడం చూసి తనకి అంతా అర్థమవుతుంది. పాలు మాడబెట్టేశావా బుజ్జి? అమ్మ, టీవీ చూస్తూ ఉన్నాను, మాడిపోయినట్టున్నాయి, మర్చిపోయాను. మర్చిపోవడం కాదే, నేను చూస్తూ ఉండమని చెప్పాను కదా. ఆ సోమరిపోతుతనం వల్ల ఇలా జరిగింది. అయినా బుజ్జి, ఇంట్లో ఉండి అది కూడా పట్టించుకోకపోతే ఎలా? ఇప్పుడు ఆ వాసన చూసి నేను రాకపోతే? అవునట్ట, తప్పు నాదే. ఇలా ఉంటే చాలా ప్రమాదం కదా బుజ్జి. పాపం మీ అమ్మ మాత్రమే ఎన్ని పనులని చేసుకుంటుంది. ఇంకెప్పుడు ఇలా చేయనమ్మా, నీకు నేను సాయం చేస్తాను. చేసావులే, డబుల్ పని పెట్టకుండా ఉంటే చాలు. నా బంగారం లాంటి గిన్నె మాడిపోయింది నీ వల్ల. చిచ్చుకాకి తుని పిచ్చుక ఇద్దరు బుజ్జి పిచ్చుకని బాగా తిడతారు. బుజ్జి పిచ్చుక ఏమీ అనలేక అలా తిట్లు తింటూనే ఉంటుంది. ఇంటి ముందు చేపల చెరువు. తుని పిచ్చుక చిచ్చుకాకి ఇల్లులు పక్కపక్కనే ఉంటాయి. వాళ్ళిద్దరూ ఎప్పుడూ చాలా స్నేహంగా ఉంటారు. వర్షాకాలం కారణంగా వాళ్ళకి ఏ పని ఉండదు. దానితో వాళ్ళకి ఏం చెయ్యాలో అర్థమవ్వదు. ఇల్లు కడవడం ఎలా అని అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటారు. ఎక్కడైనా పనికి వెళ్ళాలంటే వర్షాకాలం అవ్వడంతో వెళ్ళే పరిస్థితి కూడా ఉండదు. ఒకరోజు ఉదయాన్నే బుజ్జి పిచ్చుక లేచేసరికి తుని పిచ్చుక ఇంట్లోనే ఉంటుంది. అమ్మా, ఈరోజు పనికి వెళ్ళలేదా? లేదు పుచ్చి, పనులు లేవు, వర్షాకాలం కదా, ఇలానే ఉంటుంది. అయ్యో అవునా, సరే మరి అమ్మా, ఇప్పుడు ఎలా, ఇంకా ఇంట్లోనే ఉండాలా? అవును పుచ్చి, కానీ పనులు లేకపోతే డబ్బులుండవు కదా, అదే ఆలోచిస్తున్నాను. అయ్యో అవునా అమ్మా, కానీ ఏం చేస్తాం, కొన్ని ఖర్చులు తగ్గించుకుందాంలే, నేనేమీ అడుగును, సరేనా? అయ్యో అలా ఏం లేదులే పుచ్చి, నేనేదో ఒకటి చేస్తానులే. అలా ఇద్దరూ కాసేపు మాట్లాడుకుంటారు. బుజ్జి పిచ్చుక అర్థం చేసుకునే మనస్తత్వాన్ని చూసి తుని పిచ్చుకకి చాలా ఆనందంగా అనిపిస్తుంది. దానితో మురిసిపోతూ ఉంటుంది. అప్పుడే కాసేపటికి వర్షం పడుతూ ఉంటే అది చూస్తూ చుచ్చుకాకి బయట కూర్చుని ఉంటుంది. అప్పుడే తుని పిచ్చుక కూడా బయటికి వెళ్తుంది. ఏంటి తుని, ఈ వర్షాల వల్ల మన పని కూడా మనకు లేకుండా పోయింది. అవును చిచ్చు, అయినా ఏ పని చేయడానికి లేదు, అసలే వర్షాలు, ఎక్కడ ఏ పని లేదు. కానీ ఇలానే ఉంటే మన రోజులు గడిచిపోతాయా? పిల్లలను చూసుకోవాలి కదా తుని. అవును చిచ్చు, నాకు కూడా అదే బెంగగా ఉంది, కానీ ఏం చేస్తాం? మనం ఏమైనా వ్యాపారం చేసుకోవాలన్నా కానీ వర్షాలు పడుతున్నాయి, ఇప్పుడు ఏం చేయగలం?
ఏదైనా చిన్న పని దొరికినా చాలు, అసలు ఏ పనులు దొరుకుతాయి? అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ చాలా దిగులు పడుతూ ఉంటారు. ఏదో ఒక పని చెయ్యాలని, అసలు ఏ పని దొరుకుతాయా అని ఆలోచించుకుంటూ ఉంటారు.
ఇప్పటికంటే పనులు దొరకడం కష్టంతోనే, అయినా వర్షాలు తగ్గాక మళ్ళీ ఏదో ఒక పని ఉంటుంది.
అవును నిజమే చిచ్చు, ఏంటో మనలాంటి వాళ్ళకి బాధలు.
చాలా మంది ఇబ్బందులు పడుతూ ఉంటారు కదా తుని.
అవును చిచ్చు, అసలు ఇల్లులు ఎలా గడుస్తాయో పాపం.
ఇప్పుడు మనల్ని మనం కూడా అనుకోవాలి తుని.
అవును, అది కూడా నిజమేలే చిచ్చు. అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే అక్కడికి చోటు చిలుక వస్తూ ఉంటుంది. తనని ఇద్దరూ అలా చూస్తూ ఉంటారు. వాళ్ళకేమీ అర్థమవ్వదు.
ఏంటి చోటుగారు గొడుగేసుకొని వర్షంలో ఇలా వచ్చేస్తున్నారు, మన దగ్గరికే అంటావా?
ఇక్కడ మన ఇల్లులు తప్ప ఏమున్నాయి చిచ్చు?
అవునులే, అది కూడా నిజమే. ఏంటండి చోటుగారు ఇలా వచ్చారు?
ఏముంది చిచ్చు, కొంచెం పనుండి మీతో మాట్లాడదామని వచ్చాను. అవునా అండి, ఏంటండి అది? అదే తుని, నేను చేపల వ్యాపారం చేస్తాను కదా.
అవునండి, మానేద్దామనుకుంటున్నారా ఏంటి?
చిచ్చుకాకి అలా అనేసరికి చోటు చిలుక ఆశ్చర్యపోతుంది. తుని పిచ్చుక చిచ్చుకాకి ఏమీ అర్థమవ్వక వింతగా చూస్తూ ఉంటారు. అలా ఏం లేదులే చిచ్చు. అది అలానే అంటుందిలేండి, మీరు చెప్పండి. మీరు నాకు చేపలు పట్టిస్తారా? మీకు నేను డబ్బులు ఇచ్చేస్తాను. ఓహో అదా అండి, చేపలు పట్టడానికి మీ దగ్గర ఉండేవారు కదా. ఇప్పుడు లేరు తుని, అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను. మీకు కూడా పనులేమీ లేనట్టున్నాయి కదా. చోటు చిలుక చేపల గురించి చెబుతూ ఉంటే చిచ్చుకాకి తుని పిచ్చుక ఇద్దరు చేపలు పట్టాలా వద్దా అని బాగా ఆలోచించుకుంటూ ఉంటారు. మీకు కూడా డబ్బులు అవసరం ఉంటుంది కదా, చేపలు పడతారా లేదా?
పడతామండి, ఇద్దరం ఉన్నాం కదా.
అవును, ఈ వర్షంలో ఏ పని దొరకట్లేదు, ఇల్లు కడవడం ఎలా అని అనుకుంటూ ఉంటే ఇంతలో బాగానే పని చెప్పారు. నేనలా అనుకుని మీ దగ్గరకు వచ్చాను. పైగా ఇద్దరిది కష్టపడే మనస్తత్వం.
మాకు చేపలు పట్టడం అంటే సరదానే, పైగా మాకొక దారి చూపించారు.
మీకైతే డబ్బులు బాగానే ఇస్తాను, దాని గురించి ఏమీ భయపడకండి. భలేటోరే, ఏం పర్లేదులేండి. సరే అయితే ఇంక నేను వెళ్తాను. అలా చెప్పి చోటు చిలుక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చిచ్చుకాకి తుని పిచ్చుక ఇద్దరూ చిన్న పనైనా దొరికిందని చాలా ఆనందపడుతూ ఉంటారు. ఇద్దరూ అలా కూర్చొని చూస్తూ ఉండగా అప్పుడే తుని పిచ్చుకకి ఒక ఆలోచనొస్తుంది. అవును చిచ్చు, చేపలు పడితే డబ్బులిస్తానని చోటుగారు అంటున్నారు కదా.
అవును అంటున్నారు కదా తుని.
అవే చేపలు మనమే పెంచితే బాగుంటుంది కదా, డబ్బులు కూడా ఎక్కువ వస్తాయి.
ఏంటది, ఎలా అవుతుంది తుని?
ఇప్పుడు మన ఇంటి ముందు ఇంత స్థలం ఉంది కదా, శుభ్రంగా ఇక్కడే మనం గుంత చేసి దానిలో చేప పిల్లలు వేస్తే సరిపోతుంది. అవి పెద్దవయ్యాక వాటిని మనం చోటుగారికి అమ్మేద్దాం. తుని పిచ్చుక తన ఆలోచన చెప్పేసరికి చిచ్చుకాకి కూడా చాలా బాగా అనిపిస్తుంది. దానితో ఇద్దరూ కూడా చేపల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు.
ఆ, ఈ ఆలోచన చాలా బాగుంది తుని. నా ఇంటి ముందు నేను గుంత తవ్వుతాను, మీ ఇంటి ముందు నువ్వు గుంత తవ్వు. మంచిగా చేప పిల్లలు వేసి అవి పెరిగి పెద్దయ్యాక అమ్ముకొని డబ్బులు సంపాదించుకుందాం.
అవును, అప్పుడు మనకి పెద్దగా కష్టముండదు, బాగా డబ్బులు కూడా వస్తాయి.
ఆ సరే, అయితే రేపటి నుండి చేపలు పట్టడానికి వెళ్దాం.
సరే, వర్షం తగ్గాక గుంత తవ్వి మనం చేపలు పట్టడానికి వెళ్ళినప్పుడు చిన్న చేపలు పట్టి గుంతలో వేసేద్దాం. అలా అనుకుంటూ ఇద్దరూ చాలా ఆనందంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ రోజు కాసేపటికి వర్షం తగ్గుతుంది. అప్పుడే చిచ్చుకాకి తుని పిచ్చుక ఇద్దరు ఇంటి ముందు గుంతలు తీయాలని అనుకుంటారు.
తుని, వర్షం తగ్గింది కదా, గుంతలు తీసేద్దామా?
ఆ సరే చిచ్చు, పెద్దగా కాకుండా చిన్నగా తీయి.
ఆ సరే తుని, ఈ రోజు ఈ పని పూర్తి చెయ్యాలి. మంచిగా చేపలు వేసి వాటిని పెంచాలి.
అవును, అప్పుడే ఏ ఎండాకాలం వర్షాకాలం అయినా కానీ ఇబ్బందే పడక్కర్లేదు. అలా అనుకుంటూ ఇద్దరూ వెళ్లి వాళ్ళ వాళ్ళ బయట ఎవరింటి ముందు వాళ్ళు గుంత తీస్తూ ఉంటారు. కాసేపటికి సాయంత్రం అవుతుంది. అప్పుడే పని పూర్తవుతుంది. ఇద్దరూ చాలా ఆనందపడతారు.
అమ్మయ్య, మొత్తానికి ఒక పని అయ్యింది.
అవును చిచ్చు, రేపు చేపలు పట్టడానికి వెళ్ళినప్పుడు చేపలు తీసుకొనొస్తే చాలు.
నిజమే, వర్షం కూడా మన పని అయ్యే వరకు బాగానే ఆగింది.
ఇప్పుడు వర్షం వచ్చినా పర్లేదు, గుంతలో నీళ్లుంటాయి అంతే. ఆ రోజు రాత్రికి బాగా వర్షం వచ్చేస్తుంది. అలా ఆ రోజు గడుస్తుంది. తర్వాత రోజుకి అంతా మామూలుగా వర్షం లేకుండా ఉంటుంది. అప్పుడే తుని పిచ్చుక చిచ్చుకాకి ఇద్దరూ కలిసి చేపలు పట్టడానికని వెళ్తారు.
అబ్బా, చేపలు పడుతుంటే ప్రశాంతంగా ఉంది కదా తుని.
అవును చిచ్చు, ముందు ఏదో ఒక పని ఉంది, ఆనందంగా ఉంది.
నిజమే, ఈ రోజు మనం చేపలు వేయబోతున్నాం.
అవును, చిన్న చేపలను జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి వేద్దాం, సరిపోతుంది.
ఈ రోజు చోటుగారు డబ్బులిస్తారు, వాటితో మన ఇంట్లోకి కావాల్సినవన్నీ కొనుక్కోవచ్చు.
అవును చిచ్చు, నాకు కూడా అదే ఆనందంగా ఉంది. అలా అనుకుంటూ ఇద్దరు చేపలు పడతారు. అలానే కొన్ని చిన్న చిన్న చేపలను కూడా పట్టుకొని జాగ్రత్త చేస్తారు. వాళ్ళు పట్టిన పెద్ద చేపలను చోటు చిలుకకి అమ్మేసి డబ్బులు తీసుకుంటారు. దాంతో ఇద్దరు చాలా ఆనందపడతారు. వాళ్ళ దగ్గరున్న చిన్న చేపలను ఇంటికి తీసుకునెళ్ళి వాళ్ళు చేపల కోసం తీసిన గుంతలో వేస్తారు. అమ్మయ్య, ఒక పని అయింది చిచ్చు, ఇంక వీటిని జాగ్రత్తగా చూసుకోవాలి.
అవును తుని, ఎందుకు చూసుకోము,
మన కష్టాలు తీరుతాయి ఈ చేపలు పెద్దవైతే.
ఆ ఇప్పటికైతే పని కూడా ఉంది.
అలా రోజు వాళ్ళు చేపలు పట్టి చాలా కష్టపడుతూ వాళ్ళ చేపల గుంతలను కూడా బాగా చూసుకుంటూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి.
అలా కొన్ని రోజులకు వాళ్ళు వేసిన చేపల పిల్లలు పెద్దగా అవుతాయి. అవి చూసి ఇద్దరూ చాలా ఆనందపడతారు. ఒకరోజు ఆ చేపల్ని పట్టేయాలని మాట్లాడుకుంటూ ఉంటారు.
తుని, ఇప్పుడు మనం చేపలు పట్టడానికి ఎక్కడికి వెళ్ళి కష్టపడక్కర్లేదు.
అవును చిచ్చు, మనం పెంచిన చేపలే పెద్దవైపోయాయి.
చోటు గారికి ఈ చేపలు అమ్మేద్దాం.
సరే చిచ్చు, అయితే చేపల్ని పట్టడం మొదలు పెడదాం. అలా ఇద్దరు ఆ గుంతలో ఉన్న చేపల్ని పడుతూ ఉంటారు. అప్పుడే బుజ్జి పిచ్చుక వచ్చి చూస్తుంది. ఇద్దరు ఆ గుంతలో చేపల్ని పడుతూ ఉంటే ఆశ్చర్యపోతుంది.
అమ్మా, ఏంటి ఇద్దరు ఈ గుంటలో ఏం చేస్తున్నారు?
చేపలు పడుతున్నాం బుజ్జి.
ఏంటి, అప్పుడే పెద్దవైపోయాయా అమ్మా?
అవును బుజ్జి, అయిపోయాయి. ఈరోజు వీటిని పట్టి అమ్ముతాం.
రోజు ఈ చేపల్ని కొన్ని కొన్ని పట్టి అమ్మితే చాలు.
నిజమే, అన్నీ ఒకేసారి పట్టినా కష్టమే.
మొత్తానికి మీ ఆలోచన పనిచేసింది. మీ అమ్మ ఆలోచనే బుజ్జి ఇది. ఎవరిదైనా కానీ ఇద్దరు మాత్రం చాలా కష్టపడ్డారు.
అలా బుజ్జి పిచ్చుక వాళ్లతో మాట్లాడుతూ ఉంటే ఇద్దరు చేపల్ని పడుతూ ఉంటారు. అలా ఆ చేపలన్నీ చోటు చిలుకకి అమ్మేస్తారు. తాను చాలా ఆనందపడుతుంది. అలా వాళ్ళు ఎప్పుడూ ఆనందంగా చేపల్ని పట్టుకుంటూ చాలా ప్రశాంతంగా ఉంటూ వాళ్ళ ఇంటిని చూసుకుంటూ ఉంటారు.